హాయ్ వియర్స్, మన కథల కడలి ఫ్యామిలీకి స్వాగతం. ఈరోజు మాయా మహల్ అనే చందమామ కథతో మీ ముందుకు వస్తున్నాం. ఈ కథ మీకు తప్పక నచ్చుతుందని ఆశిస్తున్నాం. కథా రచయిత ఎన్ శివనాగేశ్వరరావు. ఇక కథలోకి వెళ్దాం. కథ పేరు మాయా మహల్. పూర్వం ఒక అడవిలో ఒక అందమైన మహల్ ఉండేది. దాని పేరు మాయా మహల్. ఆ మహల్ చాలా వింతగా ఉండేది. ఒకసారి చూసినట్లు రెండోసారి కనిపించేది కాదు. దాని చుట్టూ ఎప్పుడూ మాయపొగలు కమ్ముకొని ఉండేవి. అందుకే ఆ మహల్ ఎక్కడుందో ఎవరికీ సరిగ్గా తెలిసేది కాదు. ఒకరోజు రాజకుమారుడు వీరసేనుడు వేటకు వెళ్ళాడు. అడవిలో చాలా దూరం వెళ్ళాక అతను దారి తప్పాడు. అలసిపోయిన అతనికి దూరం నుంచి ఒక మెరుపు లాంటి వెలుగు కనిపించింది. దగ్గరకు వెళ్ళేసరికి అది ఒక పెద్ద మహల్ అని తెలిసింది. అదే మాయా మహల్. రాజకుమారుడు ఆశ్చర్యపోయాడు. ఇంత అందమైన మహల్ ఇంతకుముందు ఎప్పుడూ చూడలేదు అనుకున్నాడు. ఆ మహల్ తలుపులు తెరిచే ఉన్నాయి. లోపలికి వెళ్ళగానే ఒక దివ్యమైన కాంతి కనిపించింది. ఆ కాంతిలో ఒక అందమైన యువరాణి సింహాసనం మీద కూర్చుని ఉంది. ఆమె పేరు మాయావతి. మాయావతి రాజకుమారుణ్ణి ప్రేమగా ఆహ్వానించింది. అతనికి మంచి భోజనం పెట్టింది. ఆ రాత్రి అక్కడే విశ్రాంతి తీసుకోమని చెప్పింది. వీరసేనుడు మాయావతి అందానికి, ఆమె మాట తీరుకు ముగ్ధుడయ్యాడు. కొద్ది రోజులు వీరసేనుడు మాయామహల్లోనే ఉన్నాడు. మాయావతితో అతనికి గాఢమైన ప్రేమ ఏర్పడింది. ఒకరోజు వీరసేనుడు మాయావతిని తనతో పాటు రాజ్యానికి రమ్మని అడిగాడు. మాయావతి కొంచెం బాధగా, రాజకుమార, నేను ఒక మాయాశక్తిని. ఈ మహల్ నా ఇల్లు. నేను ఇక్కడే ఉండాలి. కానీ మీరు నన్ను నిజంగా ప్రేమిస్తే ఒక పని చేయాలి అన్నది. ఏమిటది అని అడిగాడు వీరసేనుడు ఆతృతగా. రేపు ఉదయం ఈ మహల్ మాయమైపోతుంది. మళ్ళీ ఇది ఎప్పుడు కనిపిస్తుందో ఎవరికీ తెలియదు. మీరు మీ గుర్రం మీద తిరిగి వెళ్ళిపోండి. సరిగ్గా ఒక సంవత్సరం తర్వాత ఇదే రోజున ఇదే సమయానికి మీరు మళ్ళీ ఇక్కడికి రావాలి. అప్పుడు ఈ మహల్ మీకు కనిపిస్తుంది. అప్పుడు మనం కలుసుకుందాం అని చెప్పింది. వీరసేనుడు బాధగా అంగీకరించాడు. సరిగ్గా సంవత్సరం తర్వాత మళ్ళీ వస్తానని ప్రమాణం చేసి అక్కడ నుంచి బయలుదేరాడు. సంవత్సరం గడిచింది. వీరసేనుడు ఆ రోజు కోసం ఎంతో ఆతృతగా ఎదురు చూశాడు.
సరిగ్గా సంవత్సరం తిరిగేసరికి అతను మళ్ళీ ఆ అడవికి వచ్చాడు. కానీ అక్కడ మాయామహల్ కనిపించలేదు. అతను చాలా వెతికాడు, కానీ ఫలితం లేదు. నిరాశతో వెనక్కి తిరగబోతుండగా దూరం నుంచి మెరుపులాంటి వెలుగు కనిపించింది. అది మళ్ళీ మాయామహలే. వీరసేనుడు సంతోషంగా మహల్ దగ్గరకు వెళ్ళాడు. మాయావతి అతడి కోసం ఎదురు చూస్తూ ఉంది. వారిద్దరూ మళ్ళీ కలుసుకున్నారు. మాయావతి తన మాయాశక్తి గురించి చెప్పింది. ఆ మహల్ ఒక మాయా ప్రపంచమని, అది కొద్ది కాలం మాత్రమే ఒక చోట ఉంటుందని తెలిపింది. వీరసేనుడు మాయావతిని ఎలాగైనా తనతో తన రాజ్యానికి తీసుకువెళ్లాలని అనుకున్నాడు. మాయావతి కూడా అతడిని విడిచి ఉండలేకపోయింది. అప్పుడు మాయావతి ఒక ఉపాయం చెప్పింది. రాజకుమార, నిజమైన ప్రేమకు మాయాశక్తులు కూడా బందీ అవుతాయి. మీరు మీ స్వచ్ఛమైన ప్రేమతో నన్ను మీతో తీసుకువెళ్ళగలరు. కానీ మీరు నన్ను ఎప్పటికీ నమ్మాలి, ఎప్పుడూ అనుమానించకూడదు అని చెప్పింది. వీరసేనుడు ఆమె మాటలకు అంగీకరించాడు. మాయావతి తన మాయాశక్తిని ఉపయోగించి ఒక అందమైన రథాన్ని సృష్టించింది. వారిద్దరూ ఆ రథంలో రాజధానికి బయలుదేరారు. రాజధానికి చేరుకున్నాక వీరసేనుడు మాయావతిని తన తల్లిదండ్రులకు పరిచయం చేశాడు. వారు కూడా మాయావతిని ఎంతో ప్రేమగా ఆదరించారు. వీరసేనుడికి మాయావతికి ఘనంగా వివాహం జరిగింది. కొంతకాలం వారు ఎంతో సంతోషంగా ఉన్నారు. కానీ ఒకరోజు కొందరు దుష్టబుద్ధి గల మంత్రులు మాయావతి గురించి చెడుగా మాట్లాడారు. ఆమె ఒక మాయాశక్తి అని, ఎప్పుడైనా అందరినీ చంపేయగలదని రాజుగారికి చెప్పారు. రాజుగారు ఆ మాటలు నమ్మకపోయినా ప్రజల్లో కొందరు మాయావతిని అనుమానించడం మొదలుపెట్టారు. ఒకరోజు వీరసేనుడు కూడా వారి మాటలు విని కొంచెం అనుమానపడ్డాడు. మాయావతి ఏదో మాయ చేసి తనను బంధించిందేమో అని క్షణకాలం అనుకున్నాడు. ఆ క్షణమే మాయావతి ముఖం బాధగా మారింది. ఆమె ఒక్కసారిగా మాయమైపోయింది. వీరసేనుడు తన తప్పు తెలుసుకున్నాడు. తన అనుమానమే మాయావతిని దూరం చేసిందని గ్రహించాడు. అతను మాయావతి కోసం వెతకడం మొదలుపెట్టాడు. చాలా ఏళ్ళు తిరిగాడు. ఎన్నో కష్టాలు పడ్డాక చివరికి ఒక ముని అతనికి కనిపించాడు. వీరసేనుడు తన కథంతా మునికి చెప్పాడు. ముని అతని స్వచ్ఛమైన ప్రేమను చూసి జాలిపడ్డాడు. రాజకుమార, నీ నిజమైన ప్రేమ, పశ్చాత్తాపం మాయావతిని తిరిగి నీ దగ్గరకు తీసుకురాగలవు. నువ్వు మళ్ళీ ఆ అడవికి వెళ్ళు. అక్కడ ఒక శివాలయం ఉంటుంది. ఆ శివాలయంలో శివుడిని ప్రార్థించు. నీ ప్రేమ నిజమైనదైతే మాయావతి తప్పకుండా తిరిగి వస్తుంది అని చెప్పాడు ముని. వీరసేనుడు వెంటనే ఆ అడవికి వెళ్ళాడు. అక్కడ శివాలయాన్ని కనుక్కొని ఎంతో భక్తితో రోజుల తరబడి తీవ్రంగా ప్రార్థించాడు.
అతని కన్నీళ్లు, పశ్చాత్తాపం శివుని హృదయాన్ని కదిలించాయి. అకస్మాత్తుగా శివాలయం గర్భగుడిలో ఒక దివ్యమైన కాంతి ప్రకాశించింది. ఆ కాంతి నుండి మాయావతి స్వరం వినిపించింది. వీరసేన, నీ నిజమైన ప్రేమను, పశ్చాత్తాపాన్ని నేను గ్రహించాను. నీ హృదయం స్వచ్ఛమైందని నాకు తెలుసు. నేను తిరిగి వస్తున్నాను. కానీ ఈసారి మాయాశక్తితో కాదు, నీ ప్రేమలోని శక్తితో. ఆ క్షణంలో శివాలయం ముందు ఒక అందమైన మల్లెతీగ మొలకెత్తింది. అది క్షణాల్లో పెరిగి శివాలయం చుట్టూ అల్లుకుంది. ఆ తీగ మీద వేలాడుతూ ఒక మెరిసే పూల బుట్ట కనిపించింది. ఆ బుట్ట తెరుచుకోగానే మాయావతి ఒక సాధారణ యువతి రూపంలో బయటకు వచ్చింది. ఆమె ముఖం ప్రశాంతంగా ప్రేమతో వెలిగిపోతుంది. నేను ఇక మాయాశక్తిని కాదు వీరసేన, నీ ప్రేమ నన్ను సాధారణ మానవురాల్ని చేసింది. ఇప్పుడు మనం ఎప్పటికీ కలిసి జీవించవచ్చు అన్నది. వీరసేనుడు ఆనందంతో మాయావతిని కౌగిలించుకున్నాడు. వారిద్దరూ శివునికి కృతజ్ఞతలు తెలిపారు. ఆ మల్లెతీగ, పూల బుట్ట వారి ప్రేమకు చిహ్నంగా శివాలయం చుట్టూ ఎప్పటికీ ఉండిపోయాయి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు చందమామ కథ మాయా మహల్. ఈ కథ మీకు నచ్చితే మన కథల కడలి ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులకు మన ఛానల్ గురించి పరిచయం చేయండి. మరో మంచి కథతో మరలా కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. Have a great day.